ఈ దుష్యంత మహారాజు ఎంత గొప్పవాడంటే తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరి యోగక్షేమాలు తానే చూసుకునేవాడు. ఎవరిని కూడా ఏమీ నిందించేవాడు కాదు, ఎవరిని ఒక మాట అనేవాడు కాదు. కానీ తప్పు చేస్తే మాత్రం యమదండన విధించేవాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ రోజుల్లో బందిపోటు దొంగలతో సైతం వచ్చేసి రాజుగారి దగ్గరికి శరణు వేడి వాళ్ళు కూడా పౌరులుగా మారిపోయి ఆ పురంలో ఉండేవాళ్ళు. ఎవరి పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. వ్యవసాయాలు కానివ్వండి, పశు పశుపోషణ కానివ్వండి, అంతా కూడా ఆ రోజుల్లో కలహం అనేది లేదు. రాజుల మీద రాజులు పడి ఆ సర్వం దోచుకునేటటువంటి సంస్కృతి ఇంకా ఆ రోజుకు రాలేదు. దుష్యంతుడు చాలా బాధ్యతగా, అంటే ఒక కుటుంబ యజమాని ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి గురించి ఎలా బాధ్యత తీసుకుంటారో ఆ యొక్క దుష్యంత మహారాజు అలా బాధ్యత తీసుకునేవాడు. ఎంతోమంది మహర్షుల్ని గౌరవించేవాడు, ఎంతోమంది సిద్ధుల్ని సిద్ధగణాల్ని పోషించేవాడు, ఎంతగానో అందరి యొక్క మన్ననలు పొందేవాడు.